కోనసీమతిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకి విపరీతంగా పెరుగుతుంది. ఈ శనివారం నాడు ఒకపక్క జోరున భారీ వర్షం కురుస్తున్నా భక్తుల తాకిడి ఏమాత్రం తగ్గలేదు. వర్షంలో తడుస్తూనే గోవింద నామస్మరణ చేస్తూ మాడవీధుల్లో వేలాది మంది భక్తులు 7 ప్రదక్షిణలు చేశారు. సుప్రభాత సేవ అనంతరం తొలి హారతితో మొదలైన స్వామివారి దర్శనానికి శనివారం నాడు సుమారు 80,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీకి అనుగుణంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శనివారం నాడు స్వామివారికి వివిధ సేవల ద్వారా 52 లక్షల రూపాయలు ఆదాయం సమకూరింది.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకువజాము నుండి మరి వేలాదిగా భక్తులందరూ కూడా వచ్చి గోదావరి స్నానం ఆచరించి మొక్కుబళ్ళు తీసుకుని స్వామివారి దర్శనం చేసుకుంటాం జరిగింది. మరి ఉదయం పూట వరుణదేవుడు వర్షించినా కూడా లెక్క చేయకుండా వర్షంలో తడిసి స్వామివారి యొక్క 7 ప్రదక్షిణలు పూర్తి చేసి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఉచిత ప్రసాదం స్వీకరించి అలాగే స్వామివారి యొక్క నిత్యాన్నదాన పథకంలో మరి వారు చక్కగా అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించి వెళ్ళటం జరిగింది. వీరందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి స్వామివారి యొక్క దర్శనం శీఘ్రంగా అవడం కోసం పక్కగా క్యూ లైన్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చంటిపిల్లలకి బిస్కెట్లు, పాలు, అలాగే మరి దాహార్తి తీర్చడానికి వీలుగా చల్లని మంచినీళ్ళు, మరి మజ్జిగ కూడా దేవస్థానం తరఫున ఇవ్వడం జరిగింది. సుమారుగా ఈ రోజున కూడా 70,000 నుంచి 80,000 మధ్యలో వచ్చారని అంచనా వేస్తున్నాం. సుమారుగా 50 లక్షలు పైబడి ఇప్పటి వరకు స్వామివారి ఆదాయం సమకూర్చిందని మీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.